సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పట్టణంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. పెదచెరువు సమీపంలోని సాయిబాబా గుడి ఆవరణలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కాటా సునీత రాజేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు అంబరాన్నంటాయి. తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించేలా ఆ ప్రాంతమంతా పూలమాలలతో, రంగురంగుల అలంకరణలతో సందడి చేస్తూ ఉత్సవ వాతావరణం నెలకొంది. జబర్దస్త్ హాస్యనటి కొమరక్క వినోదభరిత ప్రదర్శన ప్రేక్షకులను అలరించగా, జడల రమేష్, కాజీపల్లి భరత్, గాయని అఖిల సమిష్టిగా అందించిన పాటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మహిళలు పేర్చిన బతుకమ్మల్లో పోటీలు నిర్వహించి మొదటి నుండి ఐదో స్థానాల వరకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా కాటా సునీత గౌడ్ మాట్లాడుతూ, బతుకమ్మ పండుగ తెలంగాణ స్త్రీ శక్తి, ఆచార సాంప్రదాయాల ప్రతీకగా నిలుస్తుందని, ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా జరుపుకోవడం గర్వకారణమని పేర్కొన్నారు.
అక్కడ ఉంటారు.
అవును.
ఈ రోజు ఎన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి హైదరాబాద్ లో, ఎక్కడ చూడు కొంతమంది దగ్గర జనాలు ఉండరు, కొంతమంది దగ్గర జనాలు ఉండరు. ఈ అల్ల మేము అక్కడికి వెళ్ళి అక్క అంటేనేమో బావ అవుతాడు, బావ అంటేనేమో మా మరదలు అవుతాడు.
అవునవును, నువ్వు అక్క బావని వరుసలు ఎందుకు వెళ్తున్నావు నాకు తెలుసులే.
చూసా నీకు. ఇక అన్న, నేను నిజంగా చెప్తున్నా, ఇది రెండోసారి ఎన్నో వేల ప్రోగ్రాంలు చేస్తాం, కానీ మీరు ప్రతి ఫోను ఇగో ఇగో కొడుకు బాధ్యత, బిడ్డ బాధ్యత మొత్తం ఈమెనే తీసుకుంటారు లాయరమ్మ. మీకు ఏ చిన్న సమస్యలు వచ్చినా మేమున్నాము, మేము చేయగలము అనడానికి ఈమెనే నిజం. మొత్తాన్ని మెయింటైన్ చేస్తుంది. ఈ ఈవెంట్ అంతా మొత్తం మెయింటైన్ చేసేది కూడా ఈ ఆడపులినే. ఆ పులి లాయర్ చదువుతుంది. మరి అలా మరి ఈడికెళ్ళి ఒక్క పిల్ల వేరే దగ్గర చదువుతున్నాడు. ఆ కొడుకు బాధ్యత, బిడ్డ బాధ్యత రెండు కలిసి ఈమె తీసుకున్నది. అప్పుల బాధ ఉంటుంది, రోగాల బాధ ఉంటుంది. అవన్నీ ఈ రోజు బతుకమ్మ రోజు ఇవన్నీ మర్చిపోయి నా జనాలు నా మనుషులు ఆడాలి పాడాలి అని ఇంత ఖర్చు పెట్టి మమ్మల్ని అందరినీ పిలిచి మేము ముందరకు తీసుకొచ్చింది సునీతక్క అయినా రాజేష్ అయ్యా బతుకమ్మ మన ఊళ్ళో ఆడదాము అంటే.
అక్క చెప్పక్క. అవును, నువ్వు బతుకమ్మ ఆడమంటే ఆడ ఆడకుండా ఎందుకు వచ్చినావు నాకు తెలుసు, ఈ జనాలకు తెలియదు కదా.
అయ్యో మా ఊళ్ళో మహబూబ్నగర్ జిల్లా బాలనగర్ మండలం ఉడిచాల ఊరు, ఒక్క గుడిచాలేదు బయటికి.
అవును అవును. అబ్బా.
ఎందుకంటే అంటే పొద్దున్నాక మక్క చేనులో పని చేసినాక నా చేప అయితే లేదు అని ఒక అమ్మ తెలుగు ప్రజలందరికీ నమస్తే. ఈరోజు అమీన్పూర్లా బతుకమ్మ సంబరాలు మామూలుగా లేదు, రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆటలు పాటలు నవ్వుడు అందరూ అమీన్పూర్లో ఆడపడుచులు అందరూ ఇక్కడ ఇంతమంది గ్యాదర్ అయ్యి ఇంత బాగా ఆడతారు అని నిజంగా నేనైతే అక్క సునీత అక్క చెప్పినప్పుడు ఏడ కొద్ది మంది వస్తారు అనుకున్నా, ఇంత పబ్లిక్ వచ్చి ఇంత సంబరంగా ఆడతారు అనుకోలే. మీ అమీన్పూర్ ప్రజలందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే మీ సెలబ్రేషన్లో నేను పార్టిసిపేట్ చేసినందుకు, ముఖ్యంగా ఇది రెండోసారి నేను ఇక్కడ రావడము. మా రాజేష్ అన్న సునీత అక్క వాళ్ళు ఒక్కటే మాట అన్నారు, అక్క మా వెనక ముందు ఎవ్వరూ లేరు, ప్రజల కోసం మేము నడవాలనుకుంటున్నాము, మాకు ప్రజలు ఉన్నారు, వాళ్ళ ముందు మేము ఉన్నాము, మా వెనక అప్పుడప్పుడు నువ్వు వచ్చిపోతుండక్క మాకు సంతోషం అన్నారు. నిజంగా మీకు ఎవరున్నా లేకున్నా ప్రజలు మీ ఇంటున్నాడు, భగవంతుడు ఉన్నంతసేపు మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఆ విషయంలో మీరు అదృష్టవంతులు అన్న. ఎందుకంటే ఇంత జనం మామూలుగా రారు, ప్రేమ లేనిది రారు. లేకుంటే నిజంగా మీ మీద ప్రేమ లేకుంటే ఇంతమంది అయితే రారు, జరంత జనం ఉన్నారు. ఇక్కడికి రావడం నిజంగా నాకు సంతోషంగా అనిపిస్తుంది.
మనము ముందుగా అమీన్పూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు. ఈరోజు అమీన్పూర్ అంతా ఎంత కలకలలాడుతుందంటే అసలు నిజంగా ఇది బతుకమ్మ అనేది అమీన్పూర్లోనే జరుగుతుందా లేకపోతే చుట్టుప్రక్కల కూడా జరుగుతుందా అనే విధంగా ప్రతి ఒక్కరు ఇక్కడ నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఒక్క పిలుపు మేరకు ఇంత వేల మంది జనాలు ఇక్కడికి వచ్చారంటే నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చెప్తున్నాను నేను. ఈ అమీన్పూర్ గడ్డ మీద అంటే ఇది మేమేం కొత్తగా రాజకీయాలు రాలేదు, 90 ఏళ్ళ చరిత్ర ఉంది. దర్శన్ గౌడ్ ఫ్యామిలీ, లింగమయ్య గౌడ్ ఫ్యామిలీ ఇక్కడ పుట్టి పెరిగి 90 ఏళ్ళ రాజకీయ జీవితం అనేది ఇక్కడ ఉంది. కానీ మేము 3 సంవత్సరాల క్రితం రాజకీయంలోకి వచ్చాము. కానీ ఈ రోజు కాటా సునీత రాజేష్ గౌడ్ అంటే మొత్తం పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ అంటే కూడా గుర్తుపడుతున్న రేంజ్కి మేము ఎదిగాము. దానికి కారణం మీరందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి దండం పెడుతున్నా నేను. ఇలాంటి సపోర్టు ముందు ముందు కూడా.